రైతు కార్మిక సంఘాల ఐక్యత, రైతు కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, రైతు కార్మిక సంఘాల ఐక్యత.
నా పేరు బొజ్జా ఐశ్వర్య, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాను. ఏదైతే యూనియన్స్ అందరూ ఉన్నారో, రైతులకి మద్దతు ఇస్తున్నారో దానికి కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తి మద్దతు ఇవ్వడానికి మేము వచ్చాము. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా రైతులను ఇలాంటి చిన్న చూపు చూసిందంటే రైతు ఏడుపు ఏ రాష్ట్రానికి గాని ఏ దేశానికి గాని మంచిది కాదు. అదే పతనానికి మొదటి అడుగు. రైతులు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఆనందంగా ఉంటారో ఆ దేశం సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. అలాంటి ఈ మోడీ ప్రభుత్వం వచ్చాక ఇంత సిగ్గుచేటు ఎక్కడా కూడా ఉండదు. వాళ్ళ రైతుల మీద కేసులేంటో మాకు అర్థం కావట్లేదు. రాష్ట్రాన్ని ఇంత దారుణమైన స్థితికి తీసుకొచ్చింది మోడీ గవర్నమెంట్. అది పడిపోయే వరకు కాంగ్రెస్ పార్టీ యూనియన్ లీడర్స్ పెద్దలందరూ కూడా పోరాడతాము. ఈ ప్రభుత్వం దిగి మన రైతుల అన్నలకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎవరెవరైతే హాని చేయాలని చూస్తున్నారో రైతులకి వాళ్ళని కఠినంగా శిక్షించే వరకు మేము పోరాడతామని ఈ ఈ యొక్క యూనియన్స్ కి సపోర్ట్ చేస్తూ మేము ముందడుగు వేస్తున్నాము. జై కాంగ్రెస్, జై యూనియన్స్, జై రైతులు.
రెండో దఫా రైతు ఉద్యమం జరుగుతూ ఉంది. మొదటి దఫా ఉద్యమం చేసినప్పుడు ఏడు వందల యాభై మంది రైతుల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి నేపథ్యంలో మూడు నల్ల చట్టాలని నేను వెనక్కి తీసుకుంటున్నాను, రైతులకి క్షమాపణ చెప్తున్నానని చెప్పి మోడీ ప్రకటించి రైతులకి క్షమాపణ చెప్పి ఈ చట్టాలను వెనక్కి తీసుకుంటామని చెప్పి ప్రకటించారు. కానీ రైతాంగం ఇచ్చినటువంటి హామీల్ని పూర్తిగా అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము మరో ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఆ రోజే ప్రకటించారు. తర్వాత కాలంలో రెండు దఫాలుగా సంయుక్త కిసాన్ మోర్చా ఈ కేంద్ర ప్రభుత్వం ముందు డిమాండ్లు పెట్టింది. చర్చల పేరుతో కాలయాపన చేసింది తప్పించి ఈ రోజుకి కూడా డిమాండ్ల పరిష్కారానికి పూనుకోలేదు. మరోపక్క దొడ్డిదారులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ రెండు సంవత్సరాల కాలంలో పరోక్షంగా ఈ మూడు నల్ల చట్టాలను అమలు చేయడం కోసం వేరు వేరు రూపాల్లో చర్యల్ని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తీసుకురావడం జరిగింది.
ఈ నమ్మక ద్రోహాన్ని ఎండగడుతూ రైతు సంఘాలు మరో ఉద్యమాన్ని చేపట్టని ముందుగా ప్రకటించిన విధంగా మా డిమాండ్ల పరిష్కారం కాకపోతే మేము ఢిల్లీకి వచ్చి ధర్నా నిర్వహిస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఢిల్లీకి చేరుకున్నటువంటి బార్డర్ల దగ్గర, విదేశ బార్డర్ల దగ్గర పెట్టినటువంటి విధంగా గోతులు తవ్వి ముళ్ళ కంచెలు వేసి సిమెంట్ కాంక్రీట్తో గోడలు నిర్మించి శత్రు దేశ సైనికుల్లాగా ఈ దేశ రైతాంగాన్ని చూపించేటువంటి ప్రయత్నం ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. అంటే ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం మాట్లాడకూడదు, తమ హక్కుల కోసం అడగకూడదు, అడిగితే మేము సహించమని చెప్పి శత్రు దేశాల పౌరుల్లాగా చిత్రీకరించడం కోసం ఈ రోజు మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది. ఎందుకనంటే ఈ దేశంలో పారిశ్రామికంగా కొనారిల్లిపోయింది. ఉన్న వనరుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలకి, అంబానీలకి, అదానీలకి కట్టబెట్టినటువంటి నేపథ్యం మనం చూసాం. ఇక ఈ దేశంలో మిగిలింది వ్యవసాయం, వ్యవసాయ అనుబంధంగా వచ్చేటువంటి ఉత్పత్తులు, దాని ద్వారా వచ్చే లాభాలు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి భూమిని, ఈ దేశంలో భూమి ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తుల్ని, లాభాలని పెద్ద ఎత్తున కార్పొరేట్లకి కట్టబెట్టడానికి కోసం వ్యవసాయ చట్టాలను ఏదో రకంగా అమలు చేసేటువంటి కుయుక్తి కుట్రలతో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, నిన్నగాక మొన్న స్వామినాథన్ ఎవరైతే ఈ దేశంలో వ్యవసాయ రంగానికి ప్రముఖమైన కృషి చేశారో ఆ కృషిలో భాగంగా ఆయన జీవితాంతం రైతులకి కనీసం కావాల్సినటువంటి మద్దతు ధరలు ఇవ్వాలని, పంటలకి గిట్టుబాటు ధరలు కావాలని అనేక సూచనలు చేసి ప్రయత్నించినటువంటి స్వామినాథన్ గారు, ఆయనకి నువ్వు భారతరత్న ఇచ్చావు, కానీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు మాత్రం నువ్వు అమలు చేయనంటా ఉన్నావు. ఇది నీ ద్వంద్వ నీతి. కాబట్టి నుదుటి నోటితో నవ్వి నుదుటితో వెక్కిరించినట్టుగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం దొడ్డి దారిన ఈ దేశ రైతాంగానికి ఉరివేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉంది. దీన్ని గమనించినటువంటి రైతాంగం కుదరదు, ఖబర్దార్ అని చెప్పి ఈ రోజు వీరోచితమైనటువంటి పోరాటం నిర్వహిస్తా ఉంది. మరో ఆరు నెలలైనా మేము ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి భోజనాలు పట్టుకుని ట్రాక్టర్లు పెట్టుకుని వాళ్ళు ఇల్లును వదిలి ఈ రోజు ఢిల్లీకి చేరుకున్నారు. అందుకని ఈ ప్రభుత్వం ఎప్పటికైనా సమాధానం చెప్పాలి. ఈ రోజు పత్రికల్లో వచ్చింది, టీవీల్లో వచ్చింది, రైతుల మీద వాడినటువంటి పెల్లెట్స్ ఈ రోజు మనుషుల్ని చంపడానికి కోసం తప్పించి గాయపరచడం కాదన్నట్టుగా ఈ రోజు ఉంది. బాష్పవాయు గోళాలు, పెల్లెట్స్ నువ్వు ప్రయోగిస్తున్నావంటే ఈ దేశ పౌరుల మీద నీకు ఎంత కసి ఉందో అర్థమవుతా ఉంది. దానికి మూల్యం చెల్లించుకోక మానదని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో దక్షిణాదిలో పెద్ద ఎత్తున కౌలు రైతాంగం ఉన్నారు. ఈ కౌ రైతాంగాన్ని కనీసం రైతాంగంగా గుర్తించకుండా కౌలు రైతులు ఊసే లేకుండా నువ్వు కేంద్ర బడ్జెట్ లో ముందుకు తీసుకెళ్తా ఉన్నావు.